మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు.
Ap Assembly సమావేశాలు మొదటి రోజే చాలా హాట్ హాట్గా ప్రారంభమయ్యాయి. వైసీపీ ఎమ్మెల్యేలు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులపైన జరుగుతున్న దాడులకు నిరసనగా నల్లకండువాలతో అసెంబ్లీకి హాజరయ్యారు. ప్లకార్డులతో వైసీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు రాగా అసెంబ్లీ గేటు వద్ద పోలీసులు అడ్డుకున్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల చేతిలోని ప్లకార్డులను పోలీసు అధికారులు బలవంతంగా లాగి పక్కకు పడేశారు. ఈ పరిణామంపై జగన్మోహన్ రెడ్డి, వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి చాలా తీవ్రంగా స్పందించారు. పోలీసులకు వార్నింగ్ ఇచ్చారు. మధుసూదన్ రావు అనే పోలీస్ అధికారిని నేరుగా ప్రశ్నించారు ఆయన తీరును జగన్మోహన్ రెడ్డి. మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలాగే ఉండదు, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. మీ టోపీ మీద ఉన్న మూడు సింహాలకు మీకు అర్థం తెలుసా? మూడు సింహాలు ఉన్నది అధికార పార్టీ నేతలకు సెల్యూట్ కొట్టడానికి కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి. గుర్తు పెట్టుకోండి, ఎప్పుడు ఇదే పరిణామం, ఇదే కాలం ఉండదు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. అసలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల నుంచి ప్లకార్డులు లాక్కొని చించేసే అధికారం పోలీసులకి ఎవరిచ్చారు, ఎవరు ఈ ఆదేశాలు ఇచ్చారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత అక్కడే బైఠాయించారు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపైన జరుగుతున్న దాడులకు నిరసనగా జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైసీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అసెంబ్లీ వద్ద నిరసనకు దిగారు. జగన్మోహన్ రెడ్డి వైసీపీకి కేవలం పదకొండు సీట్లు మాత్రమే వచ్చిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలంటేనే భయపడుతున్నారంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రచారం చేస్తూ వచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈరోజు అసెంబ్లీకి వచ్చిన తీరు కావచ్చు, ప్రారంభంలోని పోలీసులను నిలదీసిన తీరు చూస్తుంటే గట్టిగానే అసెంబ్లీలో అధికార పక్షాన్ని ఢీకొనాలి, సంఖ్యాబలం తక్కువగా ఉన్నప్పటికీ కూడా అన్న ఉద్దేశంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తున్నట్టుగా ఉంది. సభలో ఏం జరుగుతుంది, సభలో గవర్నర్ ప్రసంగానికి కూడా తాము నిరసన తెలుపుతామని కూడా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. సభలో వైసీపీ సభ్యులు ఉంటారు, తెలుగుదేశం పార్టీ సభ్యులు ఉంటారు. అక్కడ ఏం జరుగుతుంది, ఎలా వ్యవహ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది, తెలుగుదేశం పార్టీ సభ్యులు ఏం చేస్తారు అన్నదైతే చూడాలి. అసెంబ్లీ సమావేశాలు అయితే హాట్ హాట్గానే మొదలయ్యాయి. అసెంబ్లీ వెలుపలే పోలీసులతో జగన్మోహన్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యేలు వాగ్వాదానికి దిగడం, పోలీసులు కూడా వైసీపీ ఎమ్మెల్యేల చేతుల్లోని ప్లకార్డులను లాగేసుకోవడం, ఇదంతా ఒక రకంగా అక్కడ ఉద్రిక్త పరిస్థితికి కారణమవుతే జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారనే చెప్పాలి.
ఎవరు చెప్పారు అధికారం అంటే అసెంబ్లీలోకి మీరు పేపర్లు తీసుకొని పోకూడదా? ఇలా చింపే అధికారం, చింపే చింప చింపే అధికారం ఎవరు ఇచ్చారు మీకు? ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఎమ్మెల్సీల దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు.